చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన ఓ వ్యక్తి కుటుంబంతో పాటు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న మరో యువకునికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను మండల టీఆర్ఎస్ నాయకులు మేకల ఎల్లయ్య చేతుల మీదుగా గురువారం రోజున అందజేశారు. చందుర్తి మండలంలోని జోగాపూర్ గ్రామానికి చెందిన గడ్డం రాములు అనే మృతి చెందిన కుటుంబంతో పాటు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న అదే గ్రామానికి చెందిన మారుపాక మనోజ్ వైద్య ఖర్చుల నిమిత్తం మంజూరైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను టీఆర్ఎస్ మండల నాయకులు మేకల ఎల్లయ్య చేతుల మీదుగా గురువారం అందజేశారు. ఈ సందర్భంగా ఎల్లయ్య మాట్లాడుతూ శాసనసభ్యులు రమేష్ బాబు నేతృత్వంలో చందుర్తి మండలం సర్వతోముఖాభివృద్ధికి వైపు పయనిస్తుందని, మండలంలోని అత్యధికంగా జోగాపూర్ గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం పట్ల ఎల్లయ్య సంతోషం వ్యక్తం చేశారు. మండల ప్రజలు లబ్ధిదారుల పక్షాన శాసనసభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సర్పంచ్ మేకల పరశురాములు, టీఆర్ఎస్ నాయకులు సంకోజి అశోక్, గరిడే మహేష్, కోరె పరశురాములు, గొల్లపల్లి పరశురాములు, తుపాకుల శ్రీనివాస్తో పాటు కిష్టస్వామి, అమరబండ ప్రసాద్, గొంటి అనిల్, మారుపాక సతీష్, ఎండి సమీర్, గడ్డం బాబు తదితరులు ఉన్నారు.
గతంలో అనారోగ్యం కారణంగా కరీంనగర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. అదృష్టవత్తు ఆయన ట్రీట్మెంట్ జరిగినా కానీ బ్రతకలేకపోయాడు. చాలా గరీబు పరిస్థితి ఉన్నది కాబట్టి దానికి సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్ కింద పెట్టుకుంటే మన ముఖ్య ఎమ్మెల్యే మన రమేష్ బాబు గారి సహకారంతో వారికి ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయల చెక్కు అందడం జరిగింది. అదేవిధంగా మార్పాక సతీష్ కదా మనోజ్ గతంలో ఆయన కూడా యాక్సిడెంట్ కావడంతో ఆయన కూడా హాస్పిటల్లో వేములవాడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. ఆయన కూడా ఈరోజు ఇరవై మూడు వేల చెక్కు అందచేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి, మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి మా మండల పక్షాన, గ్రామ పక్షాన, నియోజకవర్గ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జోగాపూర్ గ్రామానికి చెందిన గడ్డం రాములు గత ఏడాది అనారోగ్యంతో పలు ఆసుపత్రులు అప్పులు చేసి పలు ఆసుపత్రులు తిరిగినప్పటికీ దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది. అలాగే మార్పాక సతీష్, మార్పాక మనోజ్ అనే యువకుడు యాక్సిడెంట్లో కాలుకు గాయాలయ్యి ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఇరువురికి వైద్య ఖర్చుల నిమిత్తం వారి డాక్యుమెంట్ను సమర్పించిన వెను వెంటనే గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు స్పందించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి గడ్డం రాములకు ఇరవై ఆరు వేలు, మారుపాక మనోజ్కు ఇరవై మూడు వేల చొప్పున రెండు చెక్కులను జోగాపూర్ గ్రామానికి చెందిన ఇరువురికి బాధితులకు అందజేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సర్పంచ్ మేకల పరశురాములు ఆధ్వర్యంలో ఇరువురికి చెక్కులు పంపిణీ చేయడమైంది. ఇందుకు మా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి గొల్లపల్లి పరశురాములు, గరిడే మహేషు, వార్డు సభ్యులు తుపాకుల శ్రీనివాసు మరియు ఇతరత్ర ముఖ్య కార్యకర్తలందరి సమక్షంలో వారికి పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక మారు గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇద్దరు వ్యక్తులకు మంజూరు చేయడం జరిగింది. ఆ గడ్డం రాములు మరియు సాకలి మనోజు వీళ్ళు గత ఆరు నెలల క్రితం ఆరోగ్యం మంచిగా లేకుంటే హాస్పిటల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఇద్దరు ఖర్చు అయింది. దీనికి గడ్డం రాములకు ఇరవై ఆరు వేలు, చాకలి మనోజ్కు ముప్పై ఐదు వేల రూపాయలు రమేష్ బాబు ఆధ్వర్యంలో మంజూరు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మన సర్పంచ్, టీఆర్ఎస్ కార్యకర్తలు, మన అన్నగారు మేకల ఎల్లన్న గారికి మరి కృత్య ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.